ఏదైతే ఏదైతే ఆరు అంశాలు ఉన్నాయో దానికి సంబంధించి జియో ఫార్టీ సిక్స్ పైన ఆల్రెడీ ఆల్రెడీ ఏదైతే సబ్ కమిటీ వేసి క్యాబినెట్ సబ్ కమిటీ వేసి చర్చలు జరపడం జరుగుతుంది దానితో పాటు రెండోది ఏదైతే గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల పెంపు పైన కూడా ఆల్రెడీ నోట్ రిలీజ్ చేసి ఎన్ని ఖాళీలు ఉన్నాయి దానిపైన కూడా చూసి దానిపైన కూడా ప్రభుత్వం ఒక డెసిషన్ తీసుకుంటుంది దానితో పాటు ఆల్రెడీ ఏదైతే మూడు లక్షల మంది విద్యార్థులకు ఏదైతే టెట్ వేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ పెట్టారో దానిపైన కూడా జియో రిలీజ్ చేసి టెట్ కూడా అవకాశం కల్పించడం జరిగింది దానితో పాటు మరొక డిమాండ్ ఏదైతుందో గురుకుల స్టూడెంట్స్కి సంబంధించి ఏదైతే బ్యాక్లాగ్ పోస్టులు ఏవైతున్నాయో తప్పనిసరిగా దాన్ని లీగల్గా ఎటువంటి ప్రాబ్లం రాకుండా పరిష్కరించే దిశగా నేనే ప్రభుత్వంతో హండ్రెడ్ పర్సెంట్ నా వంతు ఎఫర్ట్స్ పెడతాను దానికి లీగల్గా కాంప్లికేషన్స్ ఏమున్నా చర్చలు జరిపి ఏ రకంగా పరిష్కరించగలుగుతామో ప్రభుత్వం సంబంధించిన అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించుకుందాం దానికి హండ్రెడ్ పర్సెంట్ నేను నేనే ముందుండి ఆ సమస్య పరిష్కారానికి నేను మనం తీసుకొని వెళ్ళి మాట్లాడతాను కానీ చర్చలు జరిపి ఏ రకంగా పరిష్కరించగలుగుతాం ఆ రకంగా సమస్యను పరిష్కరించుకుందాం దానికి దాని బలమూరి వెంకట్ గారు ఇలాంటి హామీలు ఇచ్చారు మీరేమంటారు ఎమ్మెల్సీ బలమూరి వెంకట్ గారి యొక్క హామీల మేరకు ఈ యొక్క పెట్టినటువంటి ఆరు డిమాండ్ల పైన చర్చలు జరిపి సమస్య పరిష్కారం కనుగొంటామని చెప్తున్నారు కాబట్టి వాళ్ళ మీద ఉన్నటువంటి గౌరవంతో ఎమ్మెల్సీ మీద ఉన్నటువంటి గౌరవంతో ప్రభుత్వంతో చర్చలు జరిపి పరిష్కరిస్తా ఉన్న నమ్మకంతో ఈరోజు దిశ నిర్వహిస్తాను चल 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 अच्छा अच्छा होटल होटल यू కేసులు పెట్టుకోండి ఇది చాలా తప్ప అన్న ఎవరిపైన కూడా కనీసం అది పోలీస్ అధికారులు ఏ ఒక్క కంప్లైంట్ కూడా కానీ వాళ్ళపైన ఏది కూడా పెట్టలేదు ఈ ప్రభుత్వం వచ్చినప్పటికీ వంద రోజులుగా ఏ పిల్లలపైన ఒక్క కేసు కూడా పెట్టలేదు ఎక్కడన్నా పెట్టినా ఏదైనా అధికారులు ఏదైనా తప్పులు చేసినా హండ్రెడ్ పర్సెంట్ సీఎం గారితో దృష్టికి తీసుకోవాలి అధికారులను కూడా తప్పనిసరిగా శిక్షిస్తాం ఓకే పిల్లల మీద కూడా కేసులు పెట్టామని పెట్టాము అట్లాంటి పరిస్థితి కూడా లేదంటున్నారు అదే ఎవరి మీద కూడా ఏమి కేసులు ఉన్నావు నేను కూడా భావిస్తున్నాను అనుకోవటం మీ పైన కానప్పుడు పిల్లలపైన విద్యార్థులు ఆ మీద పెట్టినా పర్లేదు కానీ పిల్లల మీద మాత్రం ఎలాంటి కేసులు కావద్దని కోరు విద్యార్థులకు ఏం మెసేజ్ ఇస్తారు అదే చర్చలు జరపడానికి గుర్తులకు సంబంధించిన అభ్యర్థులు ముఖ్యమైన అభ్యర్థులతో అలాగే మిగతా గుర్తుకు సంబంధించిన అభ్యర్థులతో ముఖ్యమంత్రి గారి తీసుకుపోతామని చెప్పారు ఆ మేరకు ఆ పోయి చర్చలు జరిపి సమస్య పరిష్కారం కనబడతారు అందులో మీరు కూడా ఉండాలి కూడా నిరుద్యోగ తరఫున చెప్తారా